హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసేసి పావురాలు. ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే అవి భయం లేకుండా ఎంత బాగా వచ్చి దాన్ని మేత వేస్తారు. మా ఇంటి వెనకాల ఇది అసలు ఎన్ని పావురాలు వచ్చి తినిపోతాయో అసలు. వాళ్ళు పొద్దునే ఒక బకెట్, ఒక పెద్ద బకెట్ నిండా వేసిపోతారు. ఇవి అసలు భయం లేకుండా బాగా ఇట్లా ఫ్రీ, ఎవరైనా వస్తే అసలు శబ్దం, చిన్న శబ్దం వచ్చినా కానీ అవి వెళ్ళిపోతాయి. మా ఇంటి వెనకాల ఇది ఉండేది. బాల్కనీలో నుంచి చూస్తే ఇట్లా పావురాలు పొద్దున్నే కానొస్తాయి. ఇది గుడి, అమ్మవారి గుడి. మార్వాడులు మాత్రమే ఈ గుడిలోకి వెళ్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు కట్టించుకునే గుడి కాబట్టి. పక్కనోళ్ళు ఇది వెళ్ళేది తక్కువే. చూడండి, అవి ఎగిరిపోయినాయి పావురాలన్నీ. ఇవి జొన్నలు రాగులు వేస్తారు. Okay friends, bye friends.